Hello friends, welcome to G K Insights and warm greetings to all. Today few interesting stock ideas తో మన ముందుకు వచ్చానండి. ఈ రిపోర్ట్ కు ముందు మనం కొన్ని జనరల్ మార్కెట్ యొక్క ఇన్సైట్స్ ని మనం డిస్కస్ చేసుకుని మన stocks లోకి వెళ్దాం. మీకు తెలుసు కదా, మార్కెట్ ఆల్ టైమ్ హై నుండి Nifty fifty index twenty six thousand two hundred నుంచి ఇప్పుడు twenty three thousand ninety two అంటే around three thousand one hundred points twelve percent తగ్గిందండి. కానీ డైరెక్ట్ గా stocks మాత్రం ట్వంటీ, థర్టీ, ఫార్టీ, కొన్ని stocks అయితే ఫిఫ్టీ పర్సెంట్ పైన కూడా తగ్గినాయండి. మనం లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో జూన్, జూలై, సెప్టెంబర్ నెలలో కొత్తగా స్టాక్ మార్కెట్ లోకి మరీ న్యూగా వచ్చిన వారికి, న్యూగా ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి ఆ కొన్న stocks ఇప్పటి వరకు కనుక ఉంచుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. కొంచెం అసహనంగా కూడా ఉండే అవకాశం ఉంది. కరోనా తర్వాత మార్కెట్ లోకి వచ్చిన వారికి ఒక ప్రాఫిట్ చూసి ఇప్పుడు తగ్గటం, లాసులు కూడా చూడటం కొంచెం అయోమయంగా ఉండే అవకాశం ఉంటుంది. Already ten, twenty, thirty years నుండి మార్కెట్ లో ఉంటున్న వరకు మాత్రం ఇది ఒక ఆటగా చూడొచ్చండి. ఏది అయినప్పటికీ ప్రాఫిట్స్ స్వీట్ గా ఉంటాయి, లాసులు మాత్రం చేదుగా ఉంటాయండి. మన పోర్ట్ఫోలియోస్ లో ఏమైనా లాస్ కనపడితే హండ్రెడ్ పర్సెంట్ కంగారు పడవలసిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. మీ అకౌంట్ లో ఉన్న ప్రతి స్టాక్ యొక్క fundamental data card like company sector ఏంటి, face value, book value, E P S, dividend yield, promoter holding, F I S, D I S, public holding, last three years యొక్క సేల్స్ రెవెన్యూ, తర్వాత ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ ఏంటి, నెట్ ప్రాఫిట్ ఏంటి, ఈపీఎస్, ఫైనల్ గా కంపెనీకి ఉన్న డెత్ ఎంత, ఇంట్రిన్సిక్ వాల్యూ ఎంత, ఇలా అన్ని ఒక చోట నోట్స్ తయారు చేసుకుని వీటితో పాటు technical analysis like two hundred days D M A ఎంత ఉంది, ఫిఫ్టీ డిఎంఏ ఎంత ఉంది, ట్వంటీ డేస్ డిఎంఏ ఎంత ఉంది, ఇయర్లీ హై ఎంత, లో ఎంత, ఇలాంటి క్వాంట్ రిపోర్ట్ కూడా తయారు చేసుకుని ఉంచుకోండి. ఈ విధానం వల్ల మనకి మన ఇన్వెస్ట్మెంట్ చేసిన స్టాక్ మీద కాస్త కాన్ఫిడెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్. ఇన్వెస్ట్మెంట్ కి ట్రేడింగ్ కి చాలా డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్. ఇన్వెస్టర్స్ ఆల్వేస్ మనం డైవర్సిఫికేషన్ మీద, అదే విధంగా ఎలకేషన్ మీద ఫోకస్ చేయాలి. ట్రేడర్స్ అయితే ట్రేడ్ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్ మీద ఫోకస్ చేయాలి. ఈ రెండు కాంబినేషన్స్ విన్నింగ్ కాంబినేషన్స్ అండి. వీటి మీద మన టీం సపరేట్ గా కంటెంట్ అండ్ ప్రజెంటేషన్స్ మేకింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. త్వరలో మీ ముందుకు వస్తాం. మీరు ఒక ఇన్వెస్టర్ గా ఎట్టి పరిస్థితుల్లోనూ మనీ అంతా కూడా ఒకే సెక్టార్ లో ఒకే కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదని అనుకుంటున్నామండి. ఒక పోర్ట్ఫోలియో అంటే ten fifteen okay, maximum twenty five లోపు ఉండేటట్టుగా చూసుకుంటే మంచిది. అంతకంటే ఎక్కువ ఉంటే మేనేజ్ చేయడం చాలా హార్డ్ గా ఉంటుందండి. ఓకే, టెన్ is better. మనం ఓన్ గా రీసెర్చ్ చేసుకున్నా లేదా ఎవరి నుండి అయినా స్టాక్ గురించి తెలుసుకున్నా ఆ స్టాక్ యొక్క ఇంట్రిన్సిక్ వాల్యూ ఏంటి, ఫెయిర్ వాల్యూ ఏంటి, టార్గెట్ వాల్యూకి మనం రీజన్స్ తెలుసుకోండి. దీని తర్వాత స్టాక్ లో ఏదైనా తేడా వస్తే దీనిని మనం ఎక్కడ బ్రేక్ చేయాలి అనేది కూడా తెలుసుకొని ఆ తర్వాత డైవర్సిఫికేషన్ ఎలకేషన్ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. నౌ మన పోర్ట్ఫోలియో ఉన్న ఏ స్టాక్ అయినా క్వాలిటీ బాగా ఉండి మ్యూచువల్ ఫండ్స్ అండ్ ఎఫ్ఐఎస్ కనుక వాళ్ళు కూడా దీనిలో more than two percent to three percent కంటే ఎక్కువ చేసుంటే ఈ stocks ని ఇప్పుడు తగ్గి ఉంటే కనుక మనం డెఫినెట్ గా ఒక ఆపర్చునిటీగా చూడవచ్చు.
నెలకి కొంత మొత్తాన్ని ఇన్వెస్ట్మెంట్ కోసం అట్టిపెట్టుకుని ఈ తగ్గిన స్టాక్స్ లో అండి ఒక రీసెర్చ్ పర్సన్ యొక్క సపోర్ట్ కనుక తీసుకొని stock S I P, a systematic investment plan చేయండి. డెఫినెట్ గా ఒక six months to twelve months లో లాస్ పోయి మంచి ప్రాఫిట్స్ అయితే డెఫినెట్ గా వస్తారండి. కరోనా టైంలో మన టీం అందరం కూడా మన క్లయింట్స్ పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా ఈ విధంగానే మనం ఎస్ఐపి, స్టాక్ ఎస్ఐపి చేసి మంచి ప్రాఫిట్స్ ఇచ్చి చేసామండి. ఇప్పుడు కూడా మనం అదే విధానాన్ని కొనసాగిస్తున్నాం. మన పోర్ట్ఫోలియోలు తగ్గినప్పుడు కొంచెం నర్వస్ గా ఉంటుంది, నో డౌట్ అండి. ఏదైతే అదైంది, జస్ట్ థింక్ చేసి స్టాక్ ఎస్ఐపి చేయండి. కాదు కూడదని చెప్పేసి మనం టెన్షన్ పడ్డాం అనుకోండి, మన హెల్త్ ఖరాబ్ అవుతుంది, మన చుట్టూ ఉన్న ఫ్యామిలీ డిస్టర్బెన్స్ కూడా ఎక్కువ అవుతాయి. కాబట్టి డెఫినెట్ గా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. Ten to twelve percent fifteen percent అనేది మార్కెట్ లో క్వైట్ కామన్ గా పడతాయి. అఫ్ కోర్స్ స్టాక్స్ ఎక్కువ రియాక్ట్ అని కరెక్టే, but crisis is an opportunity. So fresh గా థింక్ చేసి రిఫ్రెష్ గా ముందుకెళ్దాం. ఇప్పుడున్న పరిస్థితికి తగినట్టుగా ఫైవ్ స్టాక్స్ యొక్క ఫండమెంటల్ డేటా కార్డ్ ని వెరిఫై చేద్దాం. ఈ ఐదు స్టాక్స్ అండి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గినాయి. మహా అయితే ఇంకో ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గవచ్చు అని మన టీం అనుకుంటున్నారు. అంతకంటే తగ్గకపోవచ్చు అని కూడా మన వాళ్ళు ఫైనల్ గా మెసేజ్ ఇచ్చారు. ఈ రోజు మన ఫైవ్ స్టాక్స్ లో మొదటి స్టాక్ అండి షియాంట్ డిఎల్ఎం లిమిటెడ్. ఈ కంపెనీ మీ అందరికీ తెలిసిందే. ఈ కంపెనీ ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ సెక్టార్ చెందిందండి. Aerospace, defence, hitech engineering, testing design, sub systems కి ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఈ స్టాక్ ఫిఫ్టీ టూ వీక్స్ నుండి ఫార్టీ త్రీ పర్సెంట్ తగ్గింది. ఈ స్టాక్ ఇంతలా డిక్లైన్ అవడానికి ప్రాఫిట్ మార్జిన్ తగ్గడం ఒక కారణం అండి. అదేవిధంగా ఆర్డర్ బుక్ కూడా కొంచెం వీక్ గా ఉండటంతో ఈ స్టాక్ లో కాస్త సెల్లింగ్ ప్రెజర్ కనబడుతుంది. బట్ ఈ కంపెనీ నుంచి బిజినెస్ మంచి బిజినెస్ స్పేస్ లో ఉండటం ఒక ఆపర్చునిటీ అయితే electrical vehicles and other high growth sectors లోకి ఎక్స్పాన్షన్ లో ఉన్నారండి. దీని యొక్క డేటా కార్డు చూద్దాం. దీని ఫేస్ వాల్యూ అయితే ten rupees, market capitalization three thousand nine fifty five crores, book value one eighteen rupees, E P S eight rupees fourteen paisa, dividend లేదండి. Stock P E sixty one point three, industry P E sixty point one, return on equity eleven point one percent, R O C E fourteen point one percent, operating profit margin eight point seven four percent, intrinsic value one ninety rupees. Debt అయితే very less three forty three crores ఉందండి. Promoter holding okay fifty two point two percent. ఇందా చెప్పిన విధంగా ఫిఫ్టీ టూ వీక్స్ నుండి ఈ stock forty three point six percent తగ్గింది. కరెంట్ మార్కెట్ లో ఫోర్ నైన్టీ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. నెక్స్ట్ స్టాక్ మన మిధాని అండి. మనందరూ తెలిసిందే కదా. ఈ కంపెనీ మినీ రత్న కేటగిరీ కూడా కలిగి ఉంది. మన హైదరాబాద్ బేస్డ్ అండి. Government of India enterprises, defence sector సంబంధించింది. ఈ company production and supply of various super alloys, special steel, soft magnetic alloys for defence and other strategic sectors like space, aeronautical applications ఇలాంటి వాటికి సప్లై చేస్తుంది. ఫిఫ్టీ టూ వీక్స్ నుండి స్టాక్ ఫార్టీ వన్ పర్సెంట్ తగ్గింది. దీని యొక్క face value ten rupees, market capitalization six thousand five rupees, book value seventy two, E P S four point six seven, dividend yield point four four percent, stock P E sixty eight point six, industry P E కూడా సేమ్ ఉందండి. Return on equity seven percent, R O C E nine point four four percent, operating profit margin seventeen point four percent, intrinsic value seventy seven rupees sixty paisa, debt అయితే ఫోర్ హండ్రెడ్ ఫార్టీ క్రోర్స్ ఉందండి. Promoter holding seventy four percent ఉంది. కరెంట్ మార్కెట్ ఇప్పుడు త్రీ ట్వంటీ త్రీ దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ డేటా ప్యాటర్న్స్ అండి. ఈ company aerospace and defence sector చెందింది. ఎల్సీఏ తేజస్ మనందరూ తెలుసు కదండి. Light utility helicopters and BrahMos missiles కి కావాల్సిన ప్రొడక్ట్స్ ను ఇదే ఈ కంపెనీ సప్లై చేస్తుంది. డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ సొల్యూషన్స్ మరియు aerospace platforms like space, air, sea and under water చెందిన ఎంటైర్ స్పెక్ట్రమ్ మొత్తం ఈ కంపెనీ అందిస్తుందండి. ఫిఫ్టీ టూ వీక్స్ అండి stock forty two point four percent correct అయింది. దీని face value two rupees, market capitalization eleven thousand seven ninety two, book value two forty one, E P S thirty three rupees ten paisa, dividend yield point three one percent, stock P E sixty three point seven, industry P E sixty five point five, return on equity fourteen point three percent, R O C E nineteen point seven percent, operating profit margin interesting forty three point four percent, intrinsic value one thousand two thirty seven. Debt అయితే జస్ట్ వెరీ వెరీ లో అండి, six point six six crore. And current market లో ఈ స్టాక్ ఇప్పుడు టూ థౌసండ్ వన్ టెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ స్టాక్ ఎవెంటల్ అండి. టెలికమ్యూనికేషన్ అండ్ ఎక్విప్మెంట్ సెక్టార్ సంబంధించింది. డిఫెన్స్ సెక్టార్, ఏరోస్పేస్ సెక్టార్ కావాల్సిన electronics, radar systems, network management, software applications, wireless and satellite communication products ను డిజైన్ చేయటం, డెవలప్ చేయటం అండ్ మెయింటైనింగ్ చేస్తూ ఉంటుంది. ఈ స్టాక్ అయితే ఫిఫ్టీ టూ వీక్స్ హై నుండి thirty nine point one percent తగ్గిందండి. Face value two rupees, market capitalization three thousand three hundred thirty four crores, book value eight rupees forty paisa, E P S two rupees sixty nine paisa, dividend yield point one five percent, stock P E fifty point eight, industry P E fifty two point two, return on equity thirty nine point two percent, R O C E forty seven point five, operating profit margin forty two point three percent, intrinsic value eighty two point three, debt అయితే వెరీ లో అండి, సెవెంటీన్ పాయింట్ త్రీ క్రోర్ ఉంది. ప్రమోటర్ దగ్గర thirty eight point six percent ఉంటే కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు వన్ థర్టీ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. Next stock Hindustan Aeronautics Limited అండి. Very good company, aerospace and defence sector చెందింది. మన ఇస్రో శాటిలైట్ లాంచ్ కి కావాల్సిన స్ట్రక్చరల్ పార్ట్స్ ని తయారు చేస్తుంది. ఈ కంపెనీ ఫిఫ్టీ టూ వీక్స్ హై నుండి thirty two point two percent తగ్గిందండి. Face value five rupees, market capitalization very huge, two lakh fifty seven thousand four sixty five crore, book value four sixty five rupees, E P S one twenty seven rupees, dividend yield point nine one percent, stock P E thirty point four ఉంటే industry P E ninety five point seven ఉంది. Return on equity twenty eight point nine percent, R O C E thirty eight point nine percent ఉంది. Operating profit margin thirty two percent, intrinsic value fifteen eighty five and debt very low అండి, point three seven crore. Promoter దగ్గర seventy one point six percent కలిగి ఉంది. కరెంట్ మార్కెట్ లో ఇప్పుడు థర్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఈ స్టాక్స్ అన్ని telecommunication, aero and defence sector కి సంబంధించిందండి. Last year defence sector stocks, mutual funds అన్ని కూడా విపరీతంగా గ్రోత్ అయినాయండి. ఇప్పుడు అవన్నీ కరెక్షన్ కి గురవుతున్నాయి. ఈ స్టాక్స్ లో కూడా మనం డీసెంట్ గా కరెక్షన్ జరిగిందని అనుకుంటున్నాం. నెక్స్ట్ వన్ టూ ఇయర్స్ లో మంచి ప్రైస్ వాల్యూ వచ్చే అవకాశం చెప్పేసి మన టీం మనం డిస్కస్ చేసుకున్నాం. మన ఎగ్జిస్టింగ్ పోర్ట్ఫోలియో కనుక ఈ స్టాక్ ఉండి తగ్గితే కనుక స్టాక్ ఎస్ఐపి పద్ధతిలో యాడ్ చేసుకోవచ్చు, తగ్గిందని బాధపడాల్సిన అవసరం లేదు. మన పోర్ట్ఫోలియోలో ఈ డిఫెన్స్ స్టాక్స్ కనుక లేకపోతే ఇప్పుడు ఒక ఆపర్చునిటీగా తీసుకొని టెన్ పర్సెంట్ ఎలకేషన్ తో అంతకంటే మించకుండా ఓ ఈ ఫైవ్ స్టాక్స్ ని మనం యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మన టీం డిస్కస్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మన డిఫెన్స్ డిక్లైన్ టాపిక్ అండి. ఫ్రెండ్స్, ఇదంతా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ప్రజెంటేషన్ అండి. జస్ట్ రిఫరెన్స్ గైడ్ గా తీసుకొని మీరు మీ ఓన్ అనాలిసిస్ ద్వారా ముందుకెళ్ళండి. Thanks for watching. Have a good day. Your G K.